ఈ ప్రయాణం నాకు చాలానే నేర్పించింది.
దీక్ష ఎలా అయింది?
బాగానే అయిందిరా.
పద్దు గురించి ఏమనుకుంటున్నావు?
పద్దువా?
దీక్షలో ఉన్నామని చెప్పలేదు కానీ తన గురించి ఒకసారి ఆలోచించరా.
లేదురా, నన్ను అర్థం చేసుకుంటే ఇంతవరకు రాదు ఇది.
నన్ను అర్థం చేసుకోలేదని బాధపడ్డాను కానీ తన్ను అర్థం చేసుకోలేదు నేను.
ఒకవేళ తను నాతో ఉన్నా తను మాట్లాడిన మాటలకి చేసిన పనులకి ఎప్పటిలా తనతో ఉండలేనురా.
నేను స్వామిని చాలాసార్లు ఎన్నో మాటలన్నాను.
మంచో చెడో ఆ అయ్యప్ప తను నా నుంచి దూరం చేశాడు.
నా జీవితంలో ఏదైనా రిగ్రెట్ ఉందంటే పవన్ స్వామిని వదులుకోవడమే.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
చేస్తానురా, తప్పకుండా ఏదో ఒకటి చేస్తాను. మనం మళ్ళీ కలుద్దాం.